Hi hello welcome to my channel kitchen and vlogs. మా పాప యూట్యూబ్లో Oreo busicuitsతో cake తయారు చేయడం చూసి ఎప్పుడెప్పుడు చేస్తామని రోజు కాల్ చేస్తుంది. అసలు ఈ కేక్స్ ఈ స్వీట్స్ అంతగా ప్రిపేర్ చేయని ఎక్కువగా అసలు వస్తాయో రావో అన్నట్టు డౌట్గానే తయారు చేశాను. చాలా బాగా వచ్చింది. అండ్ దీనికోసం నేను 2 Oreo biscuit ప్యాకెట్స్ని, ఒక you know ప్యాకెట్ని, పావు గ్లాస్ పాలని అయితే తీసుకున్నాను. ఇక్కడ నేను వైట్ క్రీమ్ ఉంటుంది కదా, white cream Oreo biscuit packet తీసుకున్నాను. దీంట్లోనే చాక్లెట్ ఫ్లేవర్ కూడా ఉంటుంది, దాంతో కూడా చేసుకోవచ్చు. ఇంకా నేను బిస్కెట్స్ని అయితే సపరేట్గా ఇలా మిక్సీ జార్లో వేసుకుంటున్నాను, ఎందుకంటే క్రీమ్ని కూడా సపరేట్ చేసి క్రీమ్తో డెకరేషన్ చేద్దామని. మీరు మొత్తం ఇలా తుంచేసుకొని వేసుకొని మిక్సీ పట్టుకున్న మంచిగానే వస్తుంది. నేనైతే డెకరేషన్ కోసం అయితే ఈ క్రీమ్ని సపరేట్గా తీసి బిస్కెట్స్ని అయితే మిక్సీ జార్లో వేసుకుంటున్నాను. నేను తీసుకున్న 2 బిస్కెట్ ప్యాకెట్స్కి ఈ బిస్కెట్స్ అని ఈ క్రీమ్ ఇలా వచ్చింది. ఇంకా దీంట్లో కొంచెం కొంచెం పాలు యాడ్ చేస్తూ 2 స్పూన్స్ షుగర్ యాడ్ చేస్తూ మెత్తగా క్రీమ్ లాగా అయితే మిక్సీ పట్టుకున్నాను. ఈ మిశ్రమాన్ని మొత్తాన్ని ఒక గిన్నెలోకి తీసుకొని దీనిలోకి you know ప్యాకెట్ని ఒక పావు టీ స్పూన్ వేసుకుంటే సరిపోతుంది, మొత్తం వేయక్కర్లేదు. దీనిలోకి కొంచెం పాలను కూడా యాడ్ చేసుకొని మొత్తం అంతా నీట్గా కలుపుకోవాలి. ఈ you know add చేయడం వల్ల బబుల్స్ ఏం లేకుండా స్పాంజ్ లాగా వస్తాయి. మీరు బేకింగ్ సోడా కూడా యూస్ చేసుకోవచ్చు. ఇప్పుడు స్టవ్ మీద కుక్కర్ని లేదా మందపాటి గిన్నెని ఏదైనా పెట్టుకొని ఒక 5 మినిట్స్ ప్రీ హీట్ చేసుకోవాలి. ఇప్పుడు ఇంకొక గిన్నెలో నెయ్యి పూసుకొని మొత్తం గోధుమ పిండితో మొత్తం డస్టింగ్ చేసుకోవాలి. ఇప్పుడు కేక్ మిశ్రమాన్ని మొత్తాన్ని ఇందులోకి వేసుకోవాలి. ఇప్పుడు బబుల్స్ ఏం లేకుండా ఇలా ట్యాప్ చేసుకోవాలి. ఒక 5 మినిట్స్ కుక్కర్ హీట్ అయిన తర్వాత ఇందులోకి ఒక ప్లేట్ని పెట్టుకొని మనం ముందుగానే తయారు చేసి పెట్టుకున్న కేక్ మిశ్రమాన్ని ఇందులోకి పెట్టుకొని మీడియం ఫ్లేమ్లో ఒక 25 to 30 minutes ఉడికితే కేక్ నీట్గా కుక్ అయిపోతుంది. మనం క్రీమ్ తీసి పెట్టుకున్నాం కదా, దాన్ని ఇలా కట్ చేసుకొని ఫ్లవర్స్ లాగా అయితే డిజైన్ చేసుకోవాలి. నేను ఫ్లవర్స్ లాగా డిజైన్ చేస్తున్నాను, మీకు నచ్చిన విధంగా ఎలా అయినా డిజైన్ చేసుకోవచ్చు. నాకైతే ఈ కేక్ ప్రిపరేషన్ కన్నా ఈ క్రీమ్తో ఇలా ఫ్లవర్స్ చేస్తుంటే చాలా బాగా అనిపించింది. నిజంగా చాలా బాగా వచ్చాయి ఫ్లవర్స్. ముందుగా ఇలా హాఫ్ కట్ చేసుకున్నాం కదా, ఒక హాఫ్ని రౌండ్ లాగా తీసుకొని ఇలా సైడ్ని ఇలా క్రీమ్ పెడితే ఫ్లవర్ అనేది వస్తుంది. నిజంగా చాలా బాగా వచ్చాయి. క్రీమ్ కదా మెల్ట్ అయిపోతుంది, కరిగిపోతుంది అనుకున్నాను. మీరు కూడా ఇలా ట్రై చేయండి, చాలా బాగా వచ్చింది. చూడండి ఫ్లవర్ చాలా క్యూట్గా ఉంది. మొత్తం నేను తీసుకున్న ఈ క్రీమ్కు 5 ఫ్లవర్స్ అయితే చేశాను. మిగిలిన కొంచెం పక్కన అలా తునిగిపోయిన అలా పక్కన పెట్టేశాను. ఇప్పుడు 30 మినిట్స్ అయిపోయిన తర్వాత మనం కేక్ ఉడికిందో లేదో చూసుకోవడానికి ఒక కత్తితో గుచ్చి చూస్తే ఏమి అంటుకోకుండా వస్తే కేక్ నీట్గా ఉడికిపోయినట్టే.
ఇంకా గిన్నెని తీసుకొని సైడ్స్న ఇలా సపోర్ట్ ఇస్తా అంటే కేక్ బయటకు వచ్చేస్తుంది నీట్గా. ఇంకా ఒక ప్లేట్లో ఇలా బౌల్ ఇచ్చి పైన ఇలా ట్యాప్ చేస్తూ ఉండాలి, నీట్గా బయటకు వచ్చేస్తుంది కేక్. అండ్ ముందంతా కొంచెం ఎత్తు పల్లాలుగా అలా ఉందని, వెనక సైడ్ బాగా నీట్గా ఉందని నా దగ్గర ఉన్న చాక్లెట్ సిరప్, టూటీ ఫ్రూటీ, మనం ముందుగా ప్రిపేర్ చేసి పెట్టుకున్న ఫ్లవర్స్ ఉన్నాయి కదా, వాటితో అయితే డెకరేషన్ చేసుకుంటున్నాను. ఇలా డెకరేషన్ చేస్తే పిల్లలు ఇంట్రెస్ట్గా ఇష్టంగా తింటారు అండ్ నీట్గా కూడా ఉంటుంది. అసలు ఈ ప్రాసెస్ అంతా ఒక 50 మినిట్స్లో అయిపోయింది. చాలా ఈజీ ప్రాసెస్. మీరు కూడా ఒకసారి ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. అండ్ ఎవరైనా నా ఛానల్ని కొత్తగా చూస్తుంటే please do subscribe my channel.